Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ రథంను ఏ విధంగా తయారు చేయాలి రథసప్తమి కోసమే అని చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఇలా మనం ఒక సెవెన్ చిక్కుడుకాయలను తీసుకోవాలండి. గ్రీన్ కలర్లో ఉన్నవి, కలర్ చేంజ్ అయినటువంటి తీసుకోవద్దండి, పూజ కోసం కదండి. సో గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఒక ఏడు చిక్కుడుకాయలను తీసుకోవాలి. అలాగే ఒక కొన్ని మనకు రథానికి సరిపడా కొన్ని స్టిక్స్ అనేటువంటి తీసుకోవాలండి మనము. తర్వాత ఒక రెండు చిక్కుడుకాయలను తీసుకొని ఈ రెండు చిక్కుడుకాయలకు ఒక రెండు స్టిక్స్ అనేటువంటివి కుచ్చాలండి. కింది వైపున చూపిస్తున్న విధంగా ఇటు పొడవులా ఉంది కదండి చిక్కుడుకాయ, దానికి మధ్యలో నేను చూపిస్తున్న విధంగా రెండు చిక్కుడుకాయలను స్టిక్తో కలపాలండి. తర్వాత ఆ రెండింటిని కొంచెం స్టిక్ని గట్టిగా పట్టేసుకొని వేడంగా లాగేస్తే రెండు కొంచెం దూరంలో వస్తాయండి చిక్కుడుకాయలు. తర్వాత పైన ఉన్నటువంటి రెండింటిని మళ్ళీ మరొక స్టిక్ తోటి కలపాలండి. ఇలా కలిపిన తర్వాత వీటికి ఈ రెండు చిక్కుడుకాయలు కింది భాగం నుండి మళ్ళీ పైకి స్టిక్ వచ్చే విధంగా మనము కలపాలండి. ఇట్లా మొత్తము మనము ఫోర్ స్టిక్స్ని చిక్కుడుకాయలకు పెట్టాలండి. ఇట్లా ఫోర్ స్టిక్స్ని పెట్టిన తర్వాత ఆ ఫోర్ స్టిక్స్ పైన మళ్ళీ ఒక రెండు చిక్కుడుకాయలను తీసుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు చిక్కుడుకాయలను తీసుకొని సేమ్ నేను ఏ డైరెక్షన్లో పెట్టానో అదే డైరెక్షన్లో పెట్టచ్చు, లేకపోతే ఇక్కడ పొడవుగా పెట్టాము కదండి, మళ్ళీ అడ్డులో కూడా పెట్టుకోవచ్చు అండి. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా పెట్టండి. నాకైతే ఇలా నచ్చిందని నేను సో నేను ఇలా పెట్టేసుకుంటున్నాను. ఈ మొత్తం ఈ ఫోర్ స్టిక్స్కి రెండు చిక్కుడుకాయలతోటి కలపాలండి. ఇలా కలిపేసేసి కొంచెం గట్టిగా నొక్కితే ఆల్రెడీ దిగిపోతుందండి. ఇది గ్రీన్ కలర్లో చాలా హెల్దీగా ఉన్నటువంటి చిక్కుడుకాయలను తీసుకోవాలండి. ఖరాబ్ అయినవి, లోపల పుచ్చు పట్టినటువంటి చిక్కుడుకాయలు అనేటువంటి పూజ కోసం వాడకూడదండి. మీరు తీసుకునేటప్పుడే చెక్ చేసుకొని తీసుకోండి, ఎందుకంటే పూజ కోసం తీసుకుంటున్నారు కాబట్టి. ఇక్కడ మనం ఉపయోగించేటువంటి ఒక సెవెనే అండి. సప్తమి అంటే ఏడు కదండి. సో ఏడు వచ్చే విధంగా ఏదైనా ప్రతిదీ ఏడు అనే సంఖ్య వచ్చే విధంగా మనము ఈ పూజలో వాడుకోవాలండి. ఇప్పుడు మొత్తానికి నాలుగు చిక్కుడుకాయలు అయితే మనం పెట్టామండి. తర్వాత రిమైనింగ్ ఇంకా త్రీ ఉన్నాయి. ఆ త్రీని మనం ఎలా పెట్టాలి అంటే మూడింటిని కలిపి ఒక మూడింటిని ఒక స్టిక్ తోటి కలపాలండి మనము. కలిపి మళ్ళీ ఈ మూడింటికి కింది బై కింది భాగంలో మూడు స్టిక్స్ని కుచ్చాలండి. కింది వైపు నుండి కుచ్చాలి మనము. అవి మనకు మళ్ళీ పైన రథం అనేటువంటి నిలబడడానికి ఉపయోగపడతాయండి. మూడు చిక్కుడుగాయలను ఒక రెండింటిని కలిపి ఒక చిక్కుడుగాయకు కలపాలండి. ఒక ఇంకొక చిక్కుడుగాయ ఉంటుంది కదండి ఇక్కడ పై భాగంలో, దానిని ఒక చిక్కుడుకాయకు కలపాలి. మొత్తము మూడు చిక్కుడుగాయలను మనం ఇక్కడ పై భాగంలో రథంలాగా సెట్ చేసుకోవాలి అండి. ఇలా సెట్ చేసుకున్నటువంటి రథంని మనము పూజలో వాడుకోవాలండి. ఏడు కంటే ఎక్కువ చిక్కుడుగాయలు మీరు ఇక్కడ వాడకూడదండి, ఇది నియమము ఇక్కడ. దీనికి ఈ విధంగా తయారు చేసినటువంటి చిక్కుడుగాయల రథానికి మనము గంధము, పసుపు, కుంకుమలతోటి అలంకరించుకొని ఎరుపు రంగు పుష్పాలతో పూజ అనేటువంటిది చేసుకోవాలండి. ఈ పూజ చేసుకోవడం వలన ఇంట్లో చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగాలేకపోయినా, వామిటింగ్స్ ఇట్లా ఇంకేమైనా ప్రాబ్లమ్స్, పదే పదే జ్వరం వస్తున్నట్లయినా, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అనారోగ్య సమస్యలు అయితే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతాయండి. కొన్ని సంవత్సరాలుగా మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా ఈ పూజ చేసుకోవడం వల్ల కొంచెం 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 తగ్గుతుందండి. దాంతోపాటు ఎవరైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా కూడా ఉద్యోగం కూడా వస్తుందండి. చాలా దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయండి. ఈ పూజ చేసుకోండి, చక్కటి ఫలితాలను మీరు పొందండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు ఉపయోగకరం అనిపించినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.